వీరశైవ సమాజం తాండూరుకు వ్యతిరేకంగా కొంతమంది తమ స్వలాభం కోసం మరొక సమాజం లింగబలిజ అని ఏర్పాటు చేయడం సరైన పద్ధతి కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తగిన గుణపాఠం చెప్పక తప్పదని వీరశైవ సమాజం సభ్యులు హెచ్చరించారు. బుధవారం తాండూరు పట్టణం శ్రీ భాగివి భద్రేశ్వర దేవాలయ ఆవరణలో వీరశైవ సమాజం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజం కార్యదర్శి లింగదలి రవికుమార్ మాట్లాడుతూ, తాండూరు వీరశైవ సమాజం 75 సంవత్సరాల కిందటనే ఏర్పడి రాష్ట్రంలోని అతిపెద్ద సమాజంగా పేరు ఉందని, అలాంటి సమాజానికి కొందరు వ్యక్తులు తమ స్వలాభం కోసం కొందరి సభ్యులకు కల్లబొల్లి మాటలు చెప్పి తప్పుదోవ పట్టిస్తూ లింగబలిజ సమాజం ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, ఇలాంటి వ్యక్తులకు సమాజం తరపున ఇదివరకే కార్యక్రమాలు వ్యతిరేకంగా తలపెట్టిన విషయంపై చర్చించడం జరిగిందని, అయినా కూడా వారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకున్నట్టుకై మరొక లింగబలిజ సమాజాన్ని ఏర్పాటు చేస్తున్నారని, ఇట్టి విషయాన్ని తాండూరులో ఉన్న వీరశైవ సమాజం సభ్యులందరూ గమనించారని, ఆ సమాజ కార్యక్రమంకు ఎవరూ వెళ్లవద్దని మనవి చేస్తున్నట్లుగా తెలిపారు. మరొక వైపు అలాంటి వ్యక్తులపై త్వరలోనే పెద్దల సమక్షంలో నిర్ణయం తీసుకుని తగిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో సమాజం ఉపాధ్యక్షులు భద్రప్ప, సహాయ కార్యదర్శి అబులం సంపత్ కుమార్, కోశాధికారి వాలి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు నిర్ణయ్ చంద్రశేఖర్, గన్పురం శంకర్, గులి పరమేశ్వర్, గంగా శ్రవణ్, శెట్టి భాస్కర్ మరియు యువత సభ్యులు శశాంక్, చంద్రకాంత్, రాజు, కిషోర్ తదితరులున్నారు.
ఈరోజు తాండూరు వీరశైవ సమాజం పత్రికా సమావేశానికి పిలగానే వచ్చినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే ఇటు ప్రెస్ మీట్లో పాల్గొన్న కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, తాండూరు పట్టణం వీరశైవ సమాజము దాదాపు 75 సంవత్సరాల చరిత్ర గల సమాజము. రాష్ట్రంలోనే అతిపెద్ద వీరశైవ సమాజం అని చెప్పి తాండూరుకు మంచి పేరుంది. అయితే ఇట్టి సమాజం లోపల ఈ మధ్యలో కొందరు మా సంఘానికి సంబంధించిన సర్వసభ్యులే కొందరు వ్యక్తులు కలిసి లింగబలిజ సంఘం అని చెప్పేసి ఏర్పాటుకు పూనుకోవడం జరిగింది. ఇటు విషయం తెలుసుకొని మేము సమాజం తరఫున అందరు సర్వసభ్యులకు, యువతల సభ్యులకు, మహిళామణులకు అందరూ కూడా, అక్కన బలగ వీరశైవ మహిళల సభ్యులందరూ కూడా ఇటు విషయము మన సంఘానికి సమాజంలో వ్యతిరేకం అని చెప్పేసి అందరికీ తెలియజేయడం కూడా జరిగింది. అలాగే వారికి కూడా సమాజంకి సంబంధించిన పెద్ద మనుషులందరికీ పిలిపించి తేదీ 21/5/2024 నాడు ఏదైతే లింగబలిజ సంఘం ఏర్పాటు పూనుకున్నారో వాళ్ళని కూడా పిలిపించి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు. ఎందుకంటే మన సమాజం పెద్ద పేరు గల సమాజం, మనం చూసి 10 మంది నేర్చుకుంటారు కాబట్టి ఈ విధంగా చీలికలు తీసుకురావడం మంచిది కాదు. మీరు ఏమైనా పోరాటం చేయదలుచుకుంటే మన వీరశైవ సమాజం బ్యానర్ పైనే పోరాటం చేయండి అని చెప్పి వారికి సూచించడం కూడా జరిగింది. ఎన్ని విన్నపాలు చేసినా కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా సమాజానికి వ్యతిరేకంగా ఇటు కార్యక్రమం ప్రమాణ స్వీకారం అని చెప్పి నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. వీరశైవ సమాజం తరఫున మా రాష్ట్ర వీరశైవ మహాసభ పెద్దలందరూ కూడా సంప్రదింపులు చేసి మరియు పట్టణంలో గల పెద్ద మనుషులకు కూడా అందరికీ సంప్రదింపులు చేసి ఇది సమాజ వ్యతిరేకం జరుగుతుంది, దీన్ని ఆపు చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి అందరూ సూచించడం జరిగింది. అందులో భాగంగానే మరొకసారి మేము వారికి ఫోన్ ద్వారా కూడా ఏవైతే హైదరాబాద్కు చెందిన మా పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్లియర్గా తెలుసుకొని దాని విషయం లోపల ప్రెస్ మీట్ పెట్టి మీరు సర్వసభ్యులందరూ కూడా సూచన చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వీరశైవ సమాజం తరఫున ప్రెస్ మీటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తాండూరు పట్టణానికి చెందిన, తాండూరు నియోజకవర్గానికి చెందిన వీరశైవ బంధువులందరికీ కూడా మరియు యువతకు కూడా మరియు మహిళలు కూడా అందరికీ కూడా తాండూరు సమాజం తరఫున రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో, సంఘం అని చెప్పి వేరే సంఘం అని చెప్పి ఏమైతే ఏర్పాటు చేస్తున్నారో అట్టి కార్యక్రమాల్లో మన వీరశైవులు ఎవరు కూడా పాల్గొవద్దని చెప్పి వీరశైవ సమాజం తాండూరు తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకుంటూ, అలాగే వీరశైవ సమాజం సంబంధించి అన్ని సహాయ సహకార కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి, ఆర్థిక సహాయాలు తీసుకోండి, ప్రతి ఒక్కటి కూడా సంవత్సరాలుగా పెద్దలందరూ చేసుకుంటూ వచ్చారు. మేము కూడా వారి ఆచరణలో నడుస్తూ ముందరకు తీసుకుపోతున్నాం తప్ప సమాజ అభివృద్ధి ఒకటే ముఖ్యం మాకు తప్ప మనం ఎలాంటి కల్మషాలకు, పదవి వ్యామోహాలకు మేము ఎవరం పోవట్లేదు. దయచేసి ఎవరైతే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకు కూడా మరొకసారి నేను మళ్ళీ విన్నవించుకున్నది ఏమంటే, ఇవన్నీ మానుకోండి, ఇవన్నీ మానుకొని సమాజంతో నడవండి. మీకేం కావాలి, మీరు ఏం చేసినా, మీరు ఏ పోరాటం చేసినా సమాజం అంతా మీ వెంబడి ఉంటుంది. సమాజం మరి ఒకసారి వీరశైవ సర్వసభ్యులకు, పట్టణ వీరశైవ సర్వసభ్యులకు మరియు అన్ని మండలాల్లో కూడా వీరశైవ సభ్యులకు అందరికీ కూడా మరియు యువతకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకోవడం ఏమంటే, ఇలాంటి సమాజ వ్యతిరేకంగా ఏవైతే ఏర్పాటు చేపడుతున్నారో వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబో కాలం లోపల మనం సంఘటితం లేకుంటే చాలామంది చాలా రకాలుగా మనకు సమాజాన్ని మభ్యపెట్టి ఏదో చేసే విధంగా చేసే అవసరం ఉంది కాబట్టి, వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి వాళ్ళన్నీ అది అడ్డుకోవాలంటే ఈరోజు మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరశైవ సభ్యులందరూ కూడా సర్వసభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నేను మనవి చేసేది ఏమంటే, ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో వారు చేసే కార్యక్రమాలకు మనము పాల్గొవద్దని చెప్పి వీరశైవ సమాజాన్ని పేరు కోరుకుంటూ శరణు శరణార్థులు తెలుపుతారు. వారు ఒక ప్రొపగండ తీసుకొని రావడం జరిగింది. ఏమంటారంటే ఓబీసీ గురించి పోరాటం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఓబీసీకి సంబంధించి గతం లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, అంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి వీరశైవ మహాసభ, అఖిల భారత వీరశైవ మహాసభ, రాష్ట్ర వీరశైవ మహాసభ అందరూ కలిసి దీనికి సంబంధించిన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు, దానికి సంబంధించిన దానికి ఒక కమిటీ వేసి సబ్ కమిటీ వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్న సుబ్రత్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఒక బృందంతో మాట్లాడి రావడం జరిగింది. ఇవన్నీ జరుగుతూ ఓబీసీ పోరాటం చేస్తుండ్రా లేకుంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం చేస్తున్నారా అనేది తాండూరు పట్టణ వీరశైవులు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు.
వాటికి దాని
దాని గురించి నేను క్లుప్తంగా చెప్పాను. ఎందుకంటే వాళ్ళు కూడా మన సర్వసభ్యులే కాబట్టి వాళ్ళ గౌరవం ఇచ్చే ఆలోచనతో ఇంకా సమాజం ఉంది, వాళ్ళ గౌరవం ఇచ్చే ఆలోచనతోనే సమాజం ఉంది. కాబట్టి వాళ్ళకు నేను అందుకోసం పర్సనల్గా మళ్ళీ మరోసారి విన్నవించడం ఎందుకు అనేది అందుకోసం చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మన సర్వసభ్యులే, వాళ్ళు కూడా మనం ఏదో బుర్రపచ్చలు ఏదో ఎవరో ఏం చెప్పిన మాట వినిండొచ్చు అని మేము కూడా అభిప్రాయపడుతూ వాళ్ళకి పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు మాట్లాడి ఈ సంఘ వ్యతిరేక కార్యక్రమాలు వద్దు, సంఘ సమాజం అంటే ఓబీసీ చేయాలనుకుంటారు కదా పోరాటం, సంతోషం, వీరశైవ సమాజం పైన పై చేయండి, ఓబీసీ మోర్చా చేస్తాం, ఓబీసీ అంటే సపరేట్ కమిటీ వేస్తాము, సమాజం నుంచి కమిటీ వేసి మీరే ముందు ఉండి లీడ్ చేయండి. మీకు ఎప్పుడైతే అంతగా వాళ్ళతో ఇప్పుడు ఈ కమిటీ చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పటి వరకు మీరు ఏమైనా
ఎందుకంటే మాకు పెద్దలు వీరి రాష్ట్ర వీరశైవ మహాసభ ఉంది, వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మేము నడుచుకుంటూ పోతాం. గతంలో ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా వెళ్ళడం జరిగింది, వీరశైవం జరిగింది.
గతంలో ఒకసారి మీరు చెప్పండ్రు, గతంలో ఉన్న అదే టాపిక్, గతంలో మీరు 2 నెలల కిందట ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీరు చెప్పారు. చెప్పిన
వాళ్ళకి ఫోన్ ద్వారా అడగడం జరిగింది, వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయలేదు.
ఏమని అడిగారు?
మాకు ఒక కొంత సమయం ఏంటి మేము తెలుసుకొని మాట్లాడి పెద్దలతో మాట్లాడి చెప్తామని అన్నారు. మాకు ఎలాంటి సమాధానం ఇవ్వలే వాళ్ళు. ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం ఎంతవరకు సమంజసమని నేను ఉల్టా వాళ్ళకు క్వశ్చన్ చేస్తాను.
మళ్ళీ వాళ్ళు.
సమాజం ఇంత 75 ఏళ్ళ సంది.